హాయ్ అండి, ఈరోజు రవ్వ సగ్గుబియ్యంతో Vadiyalu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను.
ముందుగా మిక్సీ జార్లోకి హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యము, అదేవిధంగా ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు బొంబాయి రవ్వ వేసుకొని ఇలా రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి మనం మిక్సీ పట్టుకున్న రవ్వను వేసేసుకొని అదే మిక్సీ జార్లోనే ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1 గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి ఈ రవ్వని కలుపుకోవాలి, ఉండలు అనేది లేకుండా. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకి 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకొని ఉండలు అనేది లేకుండా ఇలా పల్చగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి మనం ఏ గ్లాస్ అయితే రవ్వ సగ్గుబియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 6 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అంటే 1 గ్లాస్ సగ్గుబియ్యం రవ్వకి ఇక్కడ 9 గ్లాసుల వాటర్ పడతాయన్నమాట. ఇలా వాటర్ కొలిచి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా నీళ్లు మసులుతూ ఉన్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న రవ్వను ఇందులోకి వేసుకొని ఇలా కంటిన్యూస్గా మధ్య మధ్యలో అక్కడే ఉండి ఇలా గరిటెతోటి లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉండాలి. ఇలా రవ్వ కాస్త చిక్కబడిన తర్వాత ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకొని కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ రవ్వ చిక్కబడి ఇలా చేత్తో పట్టుకుంటే జిగురుగా అంటుకునేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ జీరా, అలాగే 1 టీ స్పూన్ నువ్వులు, అలాగే ఇందులోకి చిల్లీ ఫ్లేక్స్, అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకొని మూత పెట్టి అరగంట సేపు చల్లారనివ్వాలి. ఇలా కాస్త చల్లారిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని బాగా తడిపేసుకొని నీళ్ళు అనేది లేకుండా పిండేసుకొని ఇలా పిండి అనేది కాస్త చల్లారిన తర్వాత గుంట గరిటెతోటి ఇలా Vadiyalu పెట్టేసుకోవాలి. అలాగే మొత్తం వడియాలన్నింటినీ పెట్టేసుకొని ఒకరోజు బాగా ఎండిన తర్వాత ఇలా క్లాత్ని వెనుకల వైపుకు తిప్పేసి కొద్ది కొద్దిగా ఇలా వాటర్ చిలకరించుకొని ఒక నిమిషం ఆగిన తర్వాత ఇలా క్లాత్ని రెండు వైపులా ఇలా లాగినట్లు చేస్తే Vadiyalu అనేటివి ఈజీగా ఊడొచ్చేస్తాయి. అలాగే మిగతా వడియాలన్నింటినీ తీసుకొని ఒక పలుచటి క్లాత్లో కానీ పేపర్ మీద కానీ ఒకదానికొకటి అంటుకోకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా 2 రోజులు ఎండిన తర్వాత ఇలా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని కొద్ది కొద్దిగా Vadiyalu వేసుకొని వేయించుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా
Rava Saggubiyyam Vadiyalu రెడీ.